హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ veg biryani. అవునండి, వెజ్ బిర్యానీయే చాలా టేస్టీగా ఉంటుంది కదా మన రెస్టారెంట్లో తింటే. సో యాజ్ టీస్ అలానే చేసేద్దాం. పక్కా కొలతలతో యాజ్ టీస్ చెప్పేస్తుంటాను నేను రెస్టారెంట్లో ఎలా చేస్తారో అలా. మీరు కూడా నాలాగా యాజ్ టీస్ చేసేసారంటే మీరు కూడా రెస్టారెంట్ స్టైల్ వెజ్ బిర్యానీని ఆస్వాదిస్తారు. సో చేసేద్దామా? చేసే ముందు please do like, share and subscribe to my channel. ఈ వీడియోలో చిన్న చిన్న టిప్స్తో సింపుల్గా చెప్పేస్తుంటాను, మీరు కూడా యాజ్ టీస్ ఫాలో అయిపోండి. So please do like, share and subscribe to my channel. So let's get start our video. First నేను ఇక్కడ బియ్యంని నానబెట్టేశాను. నేను ఇక్కడ బాస్మతి బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యంని హాఫ్ అన్ అవర్ అలా నానబెడితే చాలా బాగుంటుంది, అన్నం పొడి పొడిగా వస్తుంటుంది. సో నేను ఇక్కడ చూపించిన గ్లాస్తో 2.5 గ్లాస్ బియ్యంని తీసుకున్నాను. సో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కొంచెం ఆకు, 2 యాలకులు, 3 లవంగాలు, అలాగే కొంచెం చెక్క, కొంచెం సాజీరా, అలాగే అనాస పువ్వు, జాజికాయ, అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు యాడ్ చేసి మంచిగా వేగనివ్వండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. సో అవి అలా వేగాక మీకు ఎన్ని టైప్స్ కావాలంటే అన్ని టైప్స్ వెజ్జెస్ని ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ 3 టైప్స్ వెజ్జెస్ని తీసుకున్నాను. క్యారెట్, ఆలు, అలాగే బీన్స్ తీసుకున్నాను. సో వీటిని అన్నిటినీ ఒకసారి మంచిగా కలిపి కొంచెం ఉప్పు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ మగ్గనిచ్చామంటే మంచిగా మగ్గిపోతుందండి. ఇవి ఎక్కువగా మగ్గిపోవాల్సిన అవసరం లేదు, కేవలం 80% మగ్గితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ వాటర్లో మగ్గిపోతాయి కాబట్టి 80% మగ్గనిచ్చుకోండి. చూసారు కదా, అలా స్పూన్తో అంటే విరిగిపోతే సరిపోతుంది. సో అలా మగ్గిపోయాక కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్, అలాగే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసి మంచిగా కలుపుకొని పచ్చివాసన అంతా పోయే వరకు వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాతకి నేను ఇక్కడ 2.5 గ్లాస్ బియ్యంకి 4 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక గ్లాస్ బియ్యంకి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుందండి. సో మీరు ఒకవేళ మామూలు రైస్ తీసుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి. సో ఇలా వాటర్ వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసామంటే మరలే స్టేజ్ వస్తుందండి. అప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా మిక్సీ పట్టి వేసేసుకోండి. అందులోనే మీరు ఫ్రోజన్ బఠానీ వేసుకున్నట్లయితే స్టార్టింగే వేసేసుకోండి. వెజ్జెస్ వేసుకున్నప్పుడే. నేను ఇక్కడ పచ్చి బఠానీ ఉడికించి తీసేసుకున్నాను. సో అందులోనే బఠానీ వేసేసాక ఒక వద్ద నిమ్మరసంని కూడా పిండేసి ఒకసారి మంచిగా కలిపేసుకోండి. నిమ్మకాయ రసం పిండడం వల్ల మనకి అన్నం మెతుకుకి మెతుకు అంటుకోకుండా మంచిగా పొల్లు పొల్లు వస్తుందండి. సో ఇలా పిండాక క్యాప్ మూసేసి ఒక 2 మినిట్స్ బాగా తెరలకాగనివ్వండి వాటర్ని. అలా తెరలకాగాక మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, వాటర్ అన్నిటినీ స్ట్రెయిన్ చేసేసి ఇలా బియ్యంని మాత్రం ఇక్కడ మనం వాటర్ మరలిచ్చాం కదా అందులో వేసేసి మంచిగా కలిపేసుకొని క్యాప్ పెట్టి ఒక్క 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 3 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టామంటే ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి. చూసారా, ఇప్పుడు కొంచెం అంటే కొంచెం వాటర్ ఉంది. ఈ స్టేజ్లో కింది నుంచి పై వరకు అన్నం మొత్తం తిప్పేసేయండి. తిప్పేసి మళ్ళీ క్యాప్ మూసేసి ఒక్క 1 మినిట్ దమ్ముకు పెట్టామంటే సెట్ అయిపోతుందండి. అంతే, ఇంకా మన వెజ్ బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూసారా అన్నం ఎంత మంచిగా పొల్లు పొల్లు వచ్చేసిందో. పర్ఫెక్ట్ వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. సో బాగుంది కదా వీడియో, చాలా ఈజీగా సింపుల్గా చిన్న చిన్న ట్రిక్స్తో చాలా చెప్పేశాను కదా. సో మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, వెంటనే మీరు కూడా నాలాగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. So thank you for watching my video. For more videos please do like, share and subscribe to my channel. అలాగే ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కొట్టేసేయండి. ఫస్ట్ టైం మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. సో రెస్టారెంట్ స్టైల్ veg biryani పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అలాగే మీకు ఇంకేమన్నా వంటకాలు కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి, నేను ప్రతి ఒక్కటి మేము ముందుకు తీసుకొస్తుంటాను. So thank you for watching my video. Bye, see in the next video. అలాగే ఈ వెజ్ బిర్యానీకి రైతా అయినా సైడ్కి చాలా బాగుంటుంది. లేదు మా ఇంట్లో రైతా ఇష్టం లేని వాళ్ళకి ఏంటి ఆప్షనల్ అనుకుంటే మాత్రం పప్పు ఫేవరెట్ ఉంటే మాత్రం పప్పుకి వెజ్ బిర్యానీకి కాంబినేషన్ వేరే లెవెల్ ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేసేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఏంటి ఈ కాంబినేషన్ అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. అవునండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా ఉందో ఈ కాంబినేషన్ని మాతో షేర్ చేసేసుకోండి. మా ఫ్యామిలీ వాళ్ళందరికీ చాలా అంటే చాలా ఇష్టం ఈ కాంబినేషన్. సో మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. Bye.